దయచేసి
ఆశీస్సులతో మేము ఇంత పెద్దన ప్రతి సంవత్సరము ఈ ఉత్సవం భారీగా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మాదిరిగానే ఈసారి కూడా రథసారథిగా వీర్నగర్ నుండి శ్రీ వినాయక గారు చీఫ్ అడ్వైజర్ అయిన దర్శనం సురేందర్ బాబు గారు రథసారథిగా ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగినది. వారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా దసరా సమ్మేళన సమితి ద్వారా దసరా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగు తెలియపరచడం జరుగుతున్నది. ప్రజలందరూ కూడా తమ తమ ఆభరణాలు, వారి పిల్లలను, సెల్ ఫోన్లు, పర్సులను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా మేము చాలా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఇంకా ఈ యొక్క కార్యక్రమము కొద్ది సేపట్లోనే ప్రారంభిస్తామని మేము తెలియజేస్తున్నాము.
దసరా సమ్మేళన సమితి ద్వారా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య నాయకులకు కూడా దసరా సమ్మేళన సమితి ద్వారా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. మరి ఈనాటి కార్యక్రమం రామ్ లక్ష్మణ్ సీత ఒక ఊరేగింపు ఇప్పుడే ప్రారంభమై ధోబిఘాట్ నుండి ప్రారంభమై వీర్నగర్, సప్తమాత టెంపుల్ మీదుగా షాదాన్ కాలేజ్ ద్వారా చింతల్ బస్తీ ద్వారా గుండా ఈ రామ్లీలా మైదానానికి మరి కాసేపట్లో రాబోతోంది. కావున ప్రేక్షకులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసి
సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ ఈ యొక్క విజయదశమి వేడుకలకి ముఖ్య అతిథిగా ఇంతకుముందే మా యొక్క దసరా సమయ సమితి చైర్పర్సన్ అంటే మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు పెద్దలు ఎంఎస్ ప్రభాకర్ రావు గారు విచ్చేశారు. అదేవిధంగా మా యొక్క ఎమ్మెల్సీ అయిన గౌరవనీయులు పెద్దలు అద్దంకి దయాకర్ రావు గారు వారు కూడా విచ్చేశారు. వారికి కూడా మా యొక్క దసరా సమ్మేళన సమితి నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఖైరతాబాద్ శాసనసభ్యులు దానం నాగేందర్ గారు మరికొద్ది క్షణాల్లో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాము.
సత్కరించాల్సిందిగా మనం చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన కేఆర్ సింగ్ గారికి మా యొక్క కార్యదర్శి సాయి గారు సార్తో సత్కరించాల్సిందిగా మనం చేస్తున్నాము. ఇప్పుడు విజయ్ గారు ఒక గ్రూప్ కావాల్సిందిగా మనం చేస్తున్నా. విజయ్ గారు, విజయ్ గారు ఒక సంకేతం చెప్పండి, సంకేతండి విజయ్.
కని విని ఎరగని రీతిలో తెలంగాణ
కమిటీ నుంచి అంచెలంచెలుగా ప్రతి బస్తీ తిరుగుతూ ఈ యొక్క వారికి విజ్ఞప్తి, దయచేసి
रथ के साथ जो भी वाराणसी निगम को कृपया अंदर भेजिए।
మా యొక్క రథసారథి అయిన సుధీర్ సుధీర్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం చేస్తాము. ఈ రోజు ఈ సీతారాముల యొక్క ప్రశంసాన్ని లీడ్ చేస్తున్న సుధీర్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తాం. సురేందర్ బాబు గారికి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతాం. వారికి దసరా నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చిన మా యొక్క ముఖ్య అతిథి శ్రీ అద్దంకి దయాకర్రావు గారికి మా యొక్క దసరా సమ్మేళన సందర్భంగా వారికి అదిగో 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 నాగసర్పం చూడండి, అది ఎలా బుగ్గలు కొడుతుందో చూడండి.
మనోజ్ బాబు గారు ఐటమ్ స్టార్ట్ చేయాలి. మనోజ్ బాబు గారు ఐటమ్ స్టార్ట్ చేయాలి.
ఫోటోగ్రాఫర్
రెడీ
జై బోలో హనుమాన్ కి. ఇది హనుమాన్ అంటే కేవలం రాముని
हमारे बीच उपस्थित आदरणीय के परिवार को मंच की ओर पधार कर सम्मान किया जा रहा है दशहरा सम्मेलन केबल की तरफ से। प्रभु श्री रामचंद्र की, राम लक्ष्मण जानकी।
రాను రాను ప్రజాప్రభుత్వంలో ఉన్నత స్థాయికి ఇంకా ఎదగాలని మా యొక్క దసరా సమ్మేళన సంస్థ మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు మేము ఈ దసరా సమ్మేళన సంస్థ కోరుతున్నామన్నా, మీరు మంత్రివర్గ స్థానంలో కూడా కొనసాగాలని, ప్రజాప్రభుత్వంలో మా యొక్క చింతల్ బస్తీ మీ యొక్క ఫెస్టివల్ ని మీరు యొక్క ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళి మీ యొక్క స్థాయిని పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
अपने असली रूप स्वरूप में आ चुके हैं। कृपया करके सभी लोग जाइए, पीछे हट जाइए। जो कोई भी युवा देवी और सज्जनों, जो भी मेरे भाई बंधु और पीछे हट जाइए।
ఎలా బుక్కలు కొడుతుందో చెడుపై మంచి విజయాన్ని సాధించే నాగేంద్రుడు కేవలం ఈ దసరా సంబర సమితిలో రామ్లీలా మైదానంలో ఇంత పెద్ద నాగేంద్రుడు బుక్కలు కొడుతున్నారు.
जहरीले विष छोड़ते हुए नाग देवता
చెడు తొలగిపోతుంది. మీ అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఈ యొక్క నాగేంద్రుడు దయచేసి అందరూ దూరం చేసుకోకూడదు.
इस ऐतिहासिक पर्व व नाग देवता को नाच नचाने में P S L sound और इवेंट कोई कसर नहीं छोड़ी है। इसका श्रेय जाता है ठाकुर करुण लाल को, जो कि P S L sound and event के को मैनेजिंग डायरेक्टर वह सभी उनकी टीम व साउंड को मैं हार्दिक बधाई देता हूँ।
ఈ యొక్క కార్యక్రమానికి అదేవిధంగా ఇచ్చేసిన అశోక్ గుప్తా గారికి
इस कार्यक्रम को नाग देवता को और इस कार्यक्रम और इस राम लीला मैदान की पावन धरा पर
వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదిగో అదిగో విజయదశమి వేడుకలు అంటే ఇంత ఘనంగా కేవలం హైదరాబాద్ లో జరుగుతుంది. అది మన చింతల బస్తీలో ప్రత్యేకంగా ముఖ్యంగా
हमारे बीच उपस्थित लोक सक्रिय सदर पंचायत के
ఎంఎస్ ప్రభాకర్ రావు గారి ఆధ్వర్యంలోనే ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ठाकुर महेंद्र सिंह का हार्दिक स्वागत व अभिनंदन करता हूँ। इसी के साथ
వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
इस रामलीला मैदान की आन बान व शान रामलला अपने वाहन पर विराजमान हो जाइए। रामलला अपने वाहन पर विराजमान हो जाइए। स्वागत व अभिनंदन करता हूँ, धन्यवाद करता हूँ।
ఈ యొక్క నాగేంద్రుడు బుక్కలు కొట్టడం అంటే విజయదశమి వేడుకలు సంబరాలు ఉంటున్నాయి కాబట్టి మీకందరూ కూడా ఆశీర్వాదాలు ఇస్తూ ఈ యొక్క నాగేంద్రుడు చూడండి ఎలా అయితే పట్టము
नाग देवता जहरीले विष छोड़कर हुए देवियां सज्जनों के ऊपर, कृपया जो कोई भी नाग देवता के आसपास खड़े हैं पीछे हट जाइए।
నాగేంద్రుడు అంటే శివుని మెడలో ఉన్నటువంటి నాగేంద్రుడు కేవలం మన రామలీలా మైదానంలోనే ఇలాంటి వింత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. మీరందరూ కూడా తిలకించండి యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
नाग देवता अपने जहरीले विष छोड़ते हुए अपने सही तुम्हें नाग देवता वह नाग विष
లక్ష పార్లమెంట్ కుశల కోరుతూ మంచి వరకు ముందు నడుస్తున్న మన
सतयुग हो या त्रेता युग, हमारे बीच हर एक रावण मौजूद है। देविया सज्जनों, भाइयों और बहनों, मैं सभी से निवेदन करता हूं, जिस तरीके से त्रेता युग में प्रभु श्री रामचंद्र जी लंकापति रावण का दहन कर एक ऐतिहासिक व जन कल्याण को प्रोत्साहित किया है, उसी प्रकार से इस सतयुग व इस जन ये रावण दहन का कार्यक्रम चालू हो चुका है।
वो सभी दर्शक वो देखिए रावण दहन करके
అదిగో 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 హనుమంతుడి రావణకు
रामलीला मैदान के
దసరా సంబర సమితి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాము. అదేవిధంగా జిహెచ్ఎంసీ
वो रोल मॉडल
దసరా సంబర సమితి వారికి శుభాకాంక్షలు.
मैं सभी
మీ అందరూ కూడా అక్కడికి వీక్షిస్తున్న ప్రజలందరూ కూడా ఇంటికి గేట్ దయచేసి మీరు కూడా గేట్
मैं सभी से निवेदन करता हूँ
ముందు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
మన హైదరాబాద్లో సికింద్రాబాద్ ఏరియాలో చింతల్ ఏరియా అని ఉంటుంది. ఖైరతాబాద్ దగ్గరగా సెర్చ్ చేస్తే మన హైదరాబాద్ ట్యాంక్ బండ్ ఉంది కదా, ట్యాంక్ బండ్ దగ్గర ఉంటుంది. ఈ గ్రౌండ్లో జరిగింది. చాలా అద్భుతంగా అనిపించింది, కొంచెం మంచిగా సూపర్ అనిపించింది. ఎందుకంటే హైదరాబాద్లోనే అరవై రెండు సంవత్సరాల చరిత్ర గల ఈ కార్యక్రమం అరవై రెండు సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతుందంట. సో హైదరాబాద్లో the best first place సాధించుకుంది. అంటే ఈ కార్యక్రమం జరిపించడంలో ఫస్ట్ ప్లేస్లో ఉంది అన్నట్టు హైదరాబాద్లో. సో ఈ చింతల్ ఏరియాలో ఈ గ్రౌండ్, ఈ గుడి ఉంటుంది కదా, హనుమాన్ గుడి ఉంది ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే గ్రౌండ్ ఉంది కదా, ఈ గ్రౌండ్లోనే జరుగుతుంది ప్రతి దసరాకి. చాలా అద్భుతమైన సన్నివేశం చూసిన నేనైతే.
ఎస్ఐ సతీష్ గారు కూడా, అదేవిధంగా సిఐ గారు కూడా, మా సత్యం సిఐ ఎస్ఐ సతీష్ గారు కూడా మా యొక్క బంజారా ఏసీపీ అయిన వెంకటరెడ్డి గారికి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. మీరు దయచేసి
इस कार्यक्रम व इस रथ शांति को और भी रोमांचक शानदार म्यूजिक का प्रदर्शन।
करते हुए कदम से कदम आगे बढ़ाते हुए श्री वेंकटेश्वरा కార్యక్రమాన్ని వీక్షించిన అనిల్ కుమార్ గౌరవనీయులు హైదరాబాద్ పెద్దలు అద్దంకి దయాకర్రావు వారు కూడా పేరు పేరున వారికి దసరా సమ్మేళన సమితి నుంచి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వీచేసి వారి యొక్క అమూల్యమైన టైం ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తప్పకుండా అన్న, తప్పకుండా. ఇంత పెద్ద కార్యక్రమం కేవలం చింతల్ బస్తీ రామ్లీలా మైదానంలో జరగడానికి ముఖ్య కారకులైన గౌరవనీయులు శ్రీ ఎంఎస్ ప్రభాకర్ గారు, వారికి మా యొక్క దసరా సమ్మేళన సమితి నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాము. దయచేసి రవి నా పక్కన కోరుతాము, పబ్లిక్ వెళ్ళని అని మీ యొక్క ఆభరణాలు, మీ యొక్క సొమ్ము ఒకరొకరు పైన పడకుండా మీరు ఇంటికి చేరుకోవాలని కోరుతున్నాము. हॉकी टीम इस रामलीला मैदान क्षेत्र व इस पावन धरा के नवभारत हॉकी टीम साथ ही साथ लखन जी, हमारे संतोष किरण जी, ज्ञानचंद जी और भीम सिंह जी का तहे दिल से धन्यवाद करता हूँ और दशहरे की हार्दिक शुभकामनाएं देता हूँ। దసరా సంబర సమితి నుంచి స్పెషల్గా thanks చెప్పడానికి నవజ్యోతి యూత్ అసోసియేషన్ వారికి, వారి బృందానికి అందరికీ కూడా ప్రత్యేక దసరా శుభాకాంక్షలు. వారి